హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మన రెసిపీ gulgule అండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడే ఈజీగా చేసుకోవచ్చండి. gulgule మనం బెల్లంతో అయినా చేసుకోవచ్చండి, షుగర్తో అయినా చేసుకోవచ్చు. అయితే ఈరోజు నేను బెల్లంతో చేసి చూపిస్తా అండి. ఇప్పుడు ఇవి ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. జస్ట్ బెల్లం మునిగేంత వరకే. బెల్లం జస్ట్ కరగాలండి, పాకం రావక్కర్లేదు. ఒక కప్పు గోధుమ పిండికి త్రీ ఫోర్త్ కప్పు బెల్లం తీసుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే వడగట్టుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని అందులో మనం కరగబెట్టుకున్న బెల్లం వేసుకోవాలండి. ఒక్కసారి ఎక్కువ పోయొద్దండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ బెల్లం వాటర్ తక్కువైతే మామూలు వాటర్ అయినా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇదంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ సోంపు అండి. ఇది ఎలాగైనా వేసుకోవచ్చు, లేకపోతే కచ్చపచ్చగా దంచుకునైనా వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. అప్పటికప్పుడైనా వేసుకోవచ్చండి. అరగంట పాటు పక్కన పెడితే సోంపు ఇంకా బెల్లం ఫ్లేవర్స్ పిండిలో బాగా కలుస్తాయండి. అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అరగంట తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడ్డా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత పునుగుల్లాగా చిన్న చిన్నగా వేసుకోవాలండి. వేసే ముందు ఒకసారి చేయి తడుపుకోండి, లేకపోతే పిండి చేతికి అంటుకుపోతూ ఉంటుందండి. ఇలా చేయి తడుపుకుంటే మనం పునుగుల్లాగా ఈజీగా వేసుకోవచ్చు. వేసుకునేటప్పుడు స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. స్టవ్ని హైలో పెట్టామనుకోండి, బెల్లం కాబట్టి ఊరికే కలర్ చేంజ్ అయిపోతాయండి, లోపల మాత్రం ఉడకవు. అందుకే వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. వీటిని ఇలా తిప్పుతూనే ఉండండి, అన్ని సైడ్స్ వేగాలి కదా. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ వచ్చేసింది. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి తీసేసుకోవచ్చండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇవి వేడివేడి కంటే చల్లారాక చాలా బాగుంటాయండి, ఎందుకంటే సోంపు వేసాం కదా, దాని ఫ్లేవర్స్ దిగుతాయి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసి పెట్టొచ్చండి. ఒక రకంగా ఇది హెల్దీ అండి, ఎందుకంటే మనం గోధుమ పిండి వాడుతున్నాము. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.